అసలు ఫుడ్ పాయిజన్ అవడానికి కారణాలు ఏంటి ఎప్పుడు ఫుడ్ తీసుకోవచ్చు ఎప్పుడు తీసుకోకూడదు ఫ్రిడ్జ్ లో ఉంచి తినచ్చా తినకూడదా ఒకవేళ అలా నిల్వ చేసిన ఫుడ్ ని తినేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు ఏ ఫుడ్ నిల్వ చేయొచ్చు ఏ ఫుడ్ నిల్వ చేయకూడదు ఇవన్నీ కూడా ఇప్పుడు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ చంద్రశేఖర్ పులి గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం డాక్టర్ గారు నమస్తే సార్ డాక్టర్ గారు ఒక విషయం చెప్పండి మనం చూసాము అందరం వనసలిపురంలో ఒక ఫ్యామిలీ ఈ రోజు వండుకున్నటువంటి మటన్ ని ఫ్రిడ్జ్ లో పెట్టి రేపు తినటం వల్ల ప్రాణాల మీదకు తెచ్చుకున్నారు ఒకరు అందులో ఆర్టీసీ కండక్టర్ గా పనిచేసినటువంటి వ్యక్తి అతను చనిపోతే మిగతా ఏడు మంది కూడా సీరియస్ కండిషన్ లో డయేరియాతో బాధపడుతూ హాస్పిటలైజ్డ్ వాళ్ళు ఐసీలో చికిత్స పొందుతున్నారు అయితే దాన్ని వేడి చేసి తిన్నారా మామూలుగా తిన్నారా ఇదంతా తెలియదు కానీ మొత్తానికైతే వాళ్ళు తిన్న ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పేసి మాత్రం డాక్టర్స్ చెప్పారు అసలు ఏ ఫుడ్ తినొచ్చు అలా ఫ్రిడ్జ్ లో నిలవబెట్టి ఏది తినకూడదు తినాలనుకున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు వీటి మీద కొంచెం చెప్పండి సో చాలా మంచి పాయింట్ అండి సో ఒకప్పుడు చిన్నప్పుడు మనకి ఫ్రిడ్జ్ ఉండవు ఏ రోజు కారు ఆ పోటకాండుకొని అప్పుడు ప్రాబ్లమ్స్ చిన్నప్పుడు మనం చేసే ఫుడ్ ప్రాసెస్ మన నాటుకోడు ఉన్నా గానీ అప్పటికప్పుడు పట్టుకుని వాటికి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటాయేమో అని చెప్పి తాటేకులు కాల్చి దాన్ని బాగా దాన్ని కాల్చిన తర్వాత పసుపు అంటిచ్చి అంటే పసుపు ఏంటి యాంటీ డీకంటామినేషన్ బ్యాక్టీరియా దాన్ని కాల్చిన తర్వాత మళ్ళీ కుక్ చేసి ప్రాపర్ గా కుండలో పెట్టి తిని నలుగురు తినేవాడు ఆ టైంలో మనకి ఏమైనా జబ్బులు వచ్చాయ అవి తింటే లేవు ఆ తర్వాత అప్పుడు మనకి ఫ్రిజ్లు లో ఉండే కాదు మాక్సిమం ఉంటే పొద్దున ఉంటే సాయంత్రానికి ఎంతమంది ఉంటున్నారు ఎంత ఉంటున్నారు దానికి సరిపడా మనం వండుకునేవాడు అలాగే మటన్ కూడా ఒక పొట్టెల్ని పెంచి ఇంట్లో పెంచుకున్న తర్వాత ఏం తింటుంది ఎలా ఉంది ఆరోగ్యంగా ఉందా లేదా చూసుకుని దాన్ని మనకి ఏం చేస్తామంటే ఆ దాన్ని గుడికించినప్పుడు కూడా దాన్ని కాల్చేవాడు కాల్చిన తర్వాత పసుపు రాసి ఎట్లా చేసి అంటే ఒక ఒక ప్రాసెస్ అనేది ఉండేది మన పూర్వకాలంలో ఎలా ఉండేది అని అంటే దాన్ని ఏ చేసేవాళ్ళు దాన్ని పసుపు అనేది యాంటీసెప్టిక్ టర్మిక్ టైప్ లో పెట్టి దాన్ని కాల్చేవాడు కాల్చడం వల్ల ఒక ఒక కొంత టెంపరేచర్కి వెళ్ళిన తర్వాత మంచిగా యాంటీ బ్యాక్టీరియల్ మొత్తం ఉండేది అలాంటిది మనకి ఫాస్ట్ ఫుడ్స్ ఏర్పడినాయి ఫర్ ఎగ్జాంపుల్ కొన్నిసార్లు చూస్తూ ఉంటే విదేశాల్లో కేఎఫ్సి కానీ బర్గర్లు కానీ ఒక రోజు కొన్నవి ఫ్రిడ్జ్ లో పెట్టి రెండో రోజు దాన్ని రీహీట్ చేసి తింటూ ఉంటారు అలాంటప్పుడు గ్యాస్ట్రోటైటిస్ వాంతులు అవడం సర్వసాధారణం కొన్నిసార్లు ప్రాణాల మీద తీసుకొచ్చే సిచ్యువేషన్ ఉంటుంది దీంట్లో ఎందువల్ల కొంతమంది ప్రాణాలు కోల్పోతారు ఏంటి అని చూసుకుంటే ఈ ఈ ల్యామ్ లో నుంచి వస్తుందా ఇన్ఫెక్షన్ లేకపోతే మనం స్టోరేజ్ చేసిన ఫ్రిడ్జ్ లో నుంచి వస్తుందా లేకపోతే దాన్ని సరిగ్గా హీట్ చేయకపోవడం వల్ల ఈ మూడు రకాల చూసుకుంటే బేసికల్లీ ఏ టైప్ ఆఫ్ అంటే ఇప్పుడు మనం బయట ఒక అట్టిపండు పెట్టాం అనుకోండి దానికి ఫంగస్ పడుతుంది అవును సో ఒక అన్నం ఇవాళ పొద్దున వండింది రెండు రోజుల తర్వాత తీసుకుంటే అది కూడా మెత్తగా అయిపోయి రకమైన వాసన వాటర్ స్మెల్ కూడా వస్తుంది మురిగిపోయిన అందాక ఎందుకు మనం తీసుకునే ఫ్రూట్స్ దేనన్నా మురగబెడితే ఆల్కహాల్ కింద మారుతుంది అంటే ప్రాసెస్ ఆఫ్ ఫెర్మెంటేషన్ దీనికి తోడ్పడుతుంది దాంట్లో బ్యాక్టీరియా ఉంటుంది ఫంగస్ ఉంటుంది వేరియస్ కర్మంటేషన్ ప్రాసెస్ ఉంటుంది అలాంటిది ఇప్పుడు చాలా మంది చేసేది ఏంటి అని అంటే ఫ్రిడ్జ్ గురించి వెళ్దాం ఫస్ట్ పాయింట్ ఫ్రిడ్జ్ అనేది వచ్చింది ఫ్రిడ్ వచ్చిన ఏం చేస్తాము పాలు దాంట్లోనే ఉంటాయి పెరుగు దాంట్లో ఉంటాయి కూరగాయలు అందులోనే ఉంటాయి కూరగాయలు అన్ని దాంట్లో ఉంటాయి తర్వాత ఈ మధ్యన డాక్టర్ గారు ఈ ఏమంటారు శనగపిండి బియ్యం పిండి లేకపోతే చపాతీ పిండి ఇలాంటివి కూడా ఇవి కూడా పెట్టేస్తున్నారు ఫ్రిడ్ లో అదే ఏ సైజ్ ఫ్రిడ్జ్ ఉండాలి ఎంత కెపాసిటీ ఉండాలి అంటే దాని మధ్యలో నుంచి కూడా మనకి టెంపరేచర్ కూల్ అవ్వాలి కదండి ఇప్పుడు మనం ఏసీ వేసుకున్నాం నార్మల్ లో రెండు ఏసీలు వేసే టెంపరేచర్ రావాలంటే దాని కొంత ఇది ఉండాలి కదా సో జస్ట్ బికాస్ ఫ్రిడ్జ్ ఇస్ నాట్ కెపాసిటీ ఎంత కెపాసిటీ ఉన్నది ఫుడ్ ని ఎంత ప్రిజర్వ్ చేస్తుంది ఇవన్నీ మానిటరింగ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయా మనకి లేవు ఫ్రిడ్జ్ నిండా ఒక బీరువాలో పెట్టినట్టు బట్టలు బీరువాలో పెట్టినట్టు పెడతాను నేను ఏ ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తాను ఫ్రిడ్ నిండా అసలు అన్నమాట డబ్బులు రాలినట్టు బ్యాంక్ లో నుంచి సో కరెక్ట్ దీంట్లో మనకు కావాల్సిన రైట్ టెంపరేచర్ ఫుడ్ కి వెళ్తుందా లేదా ఫస్ట్ పాయింట్ ఓకే ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి ఫ్రిడ్జ్ లో పెట్టిన ఫుడ్ తినాలా లేదా అనేది ఫస్ట్ పాయింట్ అయితే ఒక ప్రతి ఫ్రిడ్జ్ కి వాడు చెప్తాడు ఇంత వాల్యూమ్ ఈ టైప్ ఆఫ్ ఫుడ్ దాంట్లో పెట్టాలి ఈ టైప్ ఆఫ్ ఫుడ్ పెట్టకూడదు ఈ టైప్ ఆఫ్ ఫుడ్ పెట్టడం వల్ల ఎందుకంటే కూలింగ్ ఆస్పెక్ట్ లేనప్పుడు ఆ యొక్క ఫుడ్ ప్రిజర్వేషన్ ఆ యొక్క మైనస్ డిగ్రీస్ కి వెళ్ళదు కదా ఫస్ట్ పాయింట్ మీరు ఎన్నిసార్లు చూసి ఫ్రిడ్జ్ తీస్తే వాటర్ బాటిల్ కూల్ అవే టైం ఎంత టైం పడుతుంది చెప్పాలంటే సో దానికి ఏంటి ఫ్రిడ్జ్ లోపల సర్క్యులేషన్ అనేది ఉండదు ఆ టెంపరేచర్ అది ఉండదు చాలా మంది ఎన్నో యుగాలుగా పెట్టిన వెన్న ఉంటుంది మళ్ళీ తీస్తారు వెన్న కొద్ది తీసి మళ్ళీ లోపల పెడతారు అంటే ఏమవుతుంది తీసుకున్న వెన్న బయట పెట్టినప్పుడు దానికి కావాల్సిన బ్యాక్టీరియా దాంతో పాటు తీసిపోతుంది లోపల దాన్ని కవర్ చేస్తామో లేదో తెలియదు అది లోపల ఎయిర్ సర్క్యులేట్ అయ్యి కూలింగ్ అప్పుడు తీసుకెళ్లి మనం ఉన్న మీట్ ఏదో ఉంటుంది కదా దాని పెట్టేస్తాం సో చాలా మంది విదేశాల్లో ఏం చేస్తారు అని అంటే ఒక అంటే ఒక క్వాంటిటీ ఆఫ్ ఫ్రిడ్జ్ ఉంటే వాడు క్లారిటీ గా చెప్తాడు ఇంత ఫుడ్ పెట్టాలి ఇంత ఏరియా దీనికి దీనికి మధ్యలో ఎంత గ్యాప్ ఉండాలి సో దట్ ఎయిర్ గోస్ బిట్వీన్ అండ్ హీట్స్ ఆర్ కూల్స్ సో ఆ ఏరియస్ ను సర్క్యులేషన్ లేనప్పుడు ఏమవుతుంది అంటే దీంట్లో ఉన్న బ్యాక్టీరియా మనం తీసి మళ్ళీ మళ్ళీ కొంతసార్లు పెట్టింది ఒక దాని నుంచి ఒకదానికి ట్రాన్స్ఫర్ అవుతుంది ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఏమైపోతుంది అని అంటే ఆ యొక్క ఫుడ్ కి పట్టుకుంటుంది సో నెక్స్ట్ పాయింట్ కమింగ్ బ్యాక్ టు వండిన తర్వాత ఎంతసేపు తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టాలి ఓకే సో జనరల్ గా హోటల్స్ లో స్టార్ హోటల్స్ లో చూస్తే ఒకసారి కుక్ చేయగానే ఇమీడియట్ గా అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫ్లైట్ లో ఎక్కారనుకోండి దేర్ ఇస్ ఏ ఫుడ్ సైకిల్ అంటారు నేను ఒక సింగపూర్ ఎయిర్లైన్స్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ చూసానండి అసలు అద్భుతంగా ఉంది ఒక ఫుడ్ పాయింట్ ఏ నుంచి తయారు చేసినప్పుడు పాయింట్ బి ఫ్లైట్ పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటలు వాట్ ఎవర్ ఇట్ ఈస్ ట్రాన్స్ఫర్ ఇంగ్ ఏ ఫుడ్ ఏ టెంపరేచర్ లో ఉండాలి ఎంత వరకు ఉండాలి ఎలా వెళ్ళాలి అనే దాని గురించి అన్ని వేల మందికి అన్ని వేల టన్నులు ఫుడ్ కుక్ చేసినప్పుడు వాట్ ఈస్ ద ప్రాసెస్ ఇన్వాల్వ్ ఫుడ్ ఎలా స్టోర్ చేయాలి ఎలా ప్రాసెస్ చేయాలి ఎంత ఇదిగా ఉండాలి ఏ టైప్ ఆఫ్ ఫుడ్ ఉండాలి అసలు అద్భుతంగా ఉందలేండి అసలు ప్రతి చోట ఆ యొక్క టెంపరేచర్ ఫుడ్ చైన్ టెంపరేచర్ కరెక్ట్ గా మెయింటైన్ చేస్తారు సో ఫ్లైట్ లో తిన్న వాళ్ళకి అరుదుగా వాంతులు అవుతూ ఉంటాయి అరగపోవడం వల్ల అవుతుంది కానీ ఈ ఎక్కడైనా కొన్ని కొన్ని చోట్ల కొన్ని ఎయిర్లైన్స్ కప్పు అటు ఇటు చేయడం వల్ల లేకపోతే ఫ్లైట్లు డిలే అవడం వల్ల దాన్ని కూడా ఫ్యాక్టరింగ్ చేసుకుంటారు వాళ్ళు కేటరింగ్ లాగా కావాలని పడేస్తారు మంచి ఎయిర్లైన్స్ వాళ్ళు కొంతమంది ఇఫ్ దే ట్రాన్స్ఫర్ డిఫరెంట్ అదర్ స్టోరీ సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే వీళ్ళు ముందు రోజు వండిందో రెండు నాలుగు రోజులు కిందటదో లేకపోతే వీళ్ళు చుట్టాలింటికి వెళ్ళినప్పుడు మనకి ఏదో పాపం వెళ్తున్నారు కదా ఇంటికి వెళ్ళి ఏం వండుకుంటారులే అని చెప్పి పొద్దున వెళ్తే బోనాలు ఇంపార్టెంట్ పాయింట్ బోనాలు ఇక్కడ ఓకే అత్తగారింటికి వెళ్దాము మాంగారు ఇంటికి వెళ్దాము లేకపోతే అమ్మగారింటికి వెళ్ళడం అవుతుంది మా అమ్మాయి కష్టపడద్ది అని చెప్పేసి పొద్దున వండిన బోనాలు సాయంత్రానికి టిఫిన్ లో కడితే వీళ్ళు అక్కడి నుంచి వచ్చి ఫ్రిడ్జ్ లో పెట్టుకుని నెక్స్ట్ రోజు మూడు రోజులు సరిపడా మళ్ళీ వండుతాం అని చెప్పి సో ఇఫ్ లుక్ ఏ రోజు జరిగిందో నాకు తెలియదు ఎప్పుడు జరిగిందండి ఇది సండే రోజు బోనాలు సందర్భంగా వండుకున్నారంట ఇంట్లో దాన్ని మండే రోజు చూసాను ఎలా చెప్తాను ఈ పాయింట్ నాకు తెలియదు బట్ ఐ ఫెల్ట్ దట్ ఈస్ ద ప్రాబ్లమ్ ఈస్ సో యాక్చువల్లీ బోనాలు పొద్దున వండుంటే ఆ యొక్క టెంపరేచర్ డీఫ్రీజ్ బోనాల సందర్భంగా మటన్ వండుకున్నారు వండుకున్నారండి కానీ ఇప్పుడు ఏదైనా ఫుడ్ ఉన్నది విత్ ఇన్ త్రీ అవర్స్ లో ఫ్రిజ్ లో పెట్టుకోవాలి లేకపోతే అది పాయింట్ సో విత్ ఇన్ త్రీ అవర్స్ లో పెట్టాలి తర్వాత ట్రాన్స్ఫరింగ్ పాయింట్ వేరే పట్టుకు తెచ్చేటప్పుడు దాంట్లో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ తర్వాత తీసుకొచ్చి ఫ్రిడ్జ్ లో పెట్టిన ప్రాసెస్ తర్వాత ఏ రకంగా మళ్ళీ రీహీట్ చేశారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఏమవుతుంది నేను ఇందాక ఏమన్నాను సో ఏదన్నా మనం ఫ్రూట్స్ నే మనం ఫెర్మెంట్ చేస్తే దాన్ని వేరే లక్కగా తయారవుతుందని చెప్పాను పాయింట్ ఇక్కడ సో దీంట్లో ఏమైపోతుంది అని అంటే తీసుకొచ్చిన ఫుడ్ కొంచెంసేపు బయట పెట్టిన తర్వాత మోస్ట్ లైక్లీ అదే ఉంటది తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టుంటారు ఫ్రిడ్జ్ లో పెట్టిన తర్వాత పిల్లలు ఇంటికి వెళ్తాం లేకపోతే పొద్దున్నే లేచినప్పుడు ఇంకా మళ్ళీ ఏం వండుతామాలి అని చెప్పి మనం మైక్రోవేవ్స్ యూజ్ చేస్తాం మైక్రోవేవ్ హీటింగ్ ఇస్ వన్ ఆఫ్ ద మోస్ట్ డేంజరస్ మీరు ఎప్పుడైనా హడావిడిగా మైక్రోవేవ్ హీట్ చేసినప్పుడు అవుటర్ సైడ్ హీట్ ఉంటుంది మధ్యలోకి వెళ్ళేసరికి మామూలుగా అంత హీట్ అవుట్ నోటీస్ చేశారు మీరు సో ఇక్కడ మైక్రోవేవ్ లో ఏంటంటే దాంట్లో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ యూజ్ చేయడం వల్ల అది ఏమిటంటే కొద్దిగా నీళ్లు ఉంటే దాన్ని షేప్ చేసి ద హీట్ ఈస్ జనరేటెడ్ ఇన్ ద ఫుడ్ సో అది కొంత టైం అనేది ఇవ్వాలి లోపల వరకు వెళ్ళటానికి వీళ్ళు ఏం చేస్తారు రెండు నిమిషాల్లో వాట్ ఎవర్ ఇట్ ఈస్ పెడతారు అదేమవుతుంది డీఫ్రీజ్ అయిందో లేకపోతే నార్మల్గా ఉన్నదో మొత్తం అంతా యూనిఫామ్ గా హీట్ అవుట్ యూనిఫామ్ గా హీట్ అవు అయ్యేసరికి ఏమవుతుంది లోపల ఆల్రెడీ బ్యాక్టీరియా ఉండదు కదా మన ట్రాన్స్ఫర్ ప్రాసెస్ లో లేకపోతే మన ఫ్రిజ్ లో ఉన్న దాన్ని వెన్న మీద నుంచి ఒక దాన్ని దూకుండొచ్చు సో అప్పుడు ఏమవుతుందంటే అంటే కొన్ని బ్యాక్టీరియా కొన్ని టెంపరేచర్ లో లభిస్తాయి అనమాట అమ్మా బాహుబలి లైగిస్తాయి అమ్మ సో దీంట్లో మూడు నాలుగు రకాల ఇన్ఫెక్షన్స్ ఉంటాయి ఒకటి స్టెపలకి ఒక ఇన్ఫెక్షన్ టాక్సిన్స్ టాక్సిన్ రిలేటెడ్ ఉంటాయి అది తెలంగాణ వాంతులు అవుతాయి ఫస్ట్ పాయింట్ బ్యాక్టీరియా ఒక ఇన్ఫెక్షన్ ఉంటుంది ఓకే కొన్ని కొన్ని క్లాస్టీరియా అంటే ఇప్పుడు టెటనస్ వ్యాక్సిన్ వేసుకుంటాం కదా మనం టాక్సిన్స్ సో దాంట్లో క్లాస్టీరియం అనే ఇన్ఫెక్షన్ కూడా అది అవి ఏమవుతాయంటే దాని చుట్టూ ఒక కోటింగ్ లాగే లాగా కోట్ లాగా వేసుకున్నట్టు ఉండే ఎప్పుడైతే ఒక పర్టికులర్ టెంపరేచర్ వచ్చినప్పుడు అవి పగిలి తర్వాత బ్యాక్టీరియల్ టాక్సిన్స్ కు ఫామ్ అవుతుంది క్లాస్టీరియం రావడం జరుగుతూ ఉంటుంది సో ఈ రకంగా ఎన్నో రకాల బ్యాక్టీరియా ఉంటాయి సో ఇది నాకు తెలిసినంత వరకు అంటే తిన్న వితిన్ సిక్స్ అవర్స్ లో కనుక వామిటింగ్స్ వచ్చి డిహైడ్రేట్ అయ్యి టాక్సిన్స్ బాడీలోండి సో బేసికల్ ఏమవుతుంది అంటే ఎండో టాక్సిన్స్ అంటాం ఒక్కసారిగా బీట్లు పడిపోయి ఫీవర్ వచ్చి వామిటింగ్స్ డయరియా ఇవన్నీ వస్తాయి అదేంటంటే టాక్సిన్ రిలేటెడ్ ఇన్ఫెక్షన్ అలా కాకుండా కొన్ని గంటలు లేకపోతే ఒక రోజు తర్వాత జరిగింది అనుకోండి అప్పుడు ఏమవుతుంది లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇన్ఫెక్ట్ అవుతుంది మోస్ట్ లైక్ కొంచెం టైం తీసుకుంటుంది ఎందుకంటే లోపలికి మళ్ళీ రెప్లికేట్ అవ్వాలి సో మూడో ఫ్యాక్టర్ తీసుకుంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు నాకే హార్ట్ అటాక్ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి నాకు ఎలాంటి ప్రాబ్లం వచ్చిందంటే ఐ వెరీ క్విక్లీ అండ్ ఇన్ డియేట్ వెక్లీ మీకు అర్థమైంది అంటే బాడీ ఇమ్యూనిటీ కూడా ఉండాలి కదా ఒకరికి ఒకరికి తేడా ఉంటుంది కదా ఒకరికి రియాక్ట్ అయినట్టు ఇంకో ఆ బాడీ ఇంకొకరి చాలామంది చెప్పేది ఏంటంటే సార్ ఒకటే ఫుడ్ తిన్నాము మా అబ్బాయికి వచ్చింది నాకు రాలేదు మీ అబ్బాయి మీకు కూడా రాదని చెప్తా సో ఇట్స్ ఆల్ బాడీ ఇమ్యూనిటీ సో రెండు ఫ్యాక్టర్స్ ఉంటాయి ఓకే ఒకటే స్కూల్కి వెళ్తారు ఒకటే పుస్తకం చదువుతారు ఒక బాస్ అవుతారు ఫెయిల్ అవుతారు ఎందుకని తేడా వచ్చేస్తుంది ఎగ్జాక్ట్లీ సో అలాగే ఇది ఒక మనిషికి అతనికి అండర్లైన్ కాడే ఇష్యూస్ ఏమున్నాయో నాకు తెలీదు టీస్ సో దట్స్ వన్ ఆఫ్ ద థింగ్స్ సో నేను జనాలు చెప్పదలిసింది ఏంటంటే అప్పుడు అడుగుతారు డాక్టర్ గారు చెప్తున్నారు ఈయన ఫ్రిడ్జ్ లో పెట్టుకోడా అనేది క్వశ్చన్ ఒకటి ఎట్లాంటి తింటాడు సరే ఈయన ఇవన్నీ చెప్తున్నాడు బాగానే ఉంది స్విగ్గీ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ స్విగ్గీ అంటే ఇప్పుడు ఎక్కడో తయారు చేస్తారు ఎవరో డెలివరీ చేస్తారు మళ్ళీ ఇంట్లోకి వచ్చిన తర్వాత రీహీట్ చేసి తింటాం సో ఐఎమ్ నాట్ జస్ట్ ఓన్లీ కవరింగ్ ఫ్రిడ్జ్ లో పెట్టిన ఫుడ్ ఒకటే కాకుండా అదొక పాయింట్ రెండో పాయింట్ ఏంటంటే మీరు తెచ్చుకున్న ప్లేస్లో నుంచి హీట్ చేశారా లేదా అనేది రెండో పాయింట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్విగ్గీలో ఆర్డర్ చేసినప్పుడు రిపీటబుల్ ఆర్గనైజేషన్ అని తెప్పించుకున్నాను కాబట్టి తింటారు మీరు బాగానే ఉంటుంది కొంతమందికి ఏమవుతుంది ఏదో నార్మల్గా తక్కువ దొరుకుతుంది కదానో లేకపోతే ఏదోనో లేకపోతే అక్కడ పని చేసేవాడు ఎలా చేస్తాను నేను ఐ డోంట్ వాంట్ మెన్షన్ సంథింగ్ నేను ఈ దేశం వచ్చినప్పుడు ఒకసారి చూశానండి నా కళ్ళ ముందు నిజంగా ఎప్పటికీ బాధేస్తుంది ఐఎమ్ నాట్ సేయింగ్ విచ్ ప్లేస్ ఇట్ ఈస్ సో ఒక ట్రక్ నింట స్వీట్స్ కాస్ట్లీ స్వీట్స్ వెరీ రెప్యూటబుల్ ప్లేస్ సో నేను అట్లా వస్తూ ఉన్నాను వర్షం పడిన సో ఆ ఒక పని నార్త్ ఇండియాలో నుంచి పని చేసే అతను ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ సీలింగ్ వెళ్లే వరకు అన్ని పట్టుకుని చిన్నపిల్లాడు ఆ స్వీట్స్ పట్టుకొస్తున్నాడు చైల్డ్ లేబర్ నెంబర్ టూ వాడు మెట్లు దిగేటప్పుడు ఒక స్టెప్ కి ఒక స్టెప్ కి డిఫరెన్స్ ఉంది ఇది అర్ధరాత్రి పదకొండున్నర పన్నెండు గంటలకి మొత్తం ట్రే ఆఫ్ స్వీట్స్ కింద పడేసారు వర్షం ఉంది ఆ కార్నర్ లో సో ఆన్ టైం డెలివరీ ఇవ్వాలి నేను అక్కడే ఉండి ఏం జరుగుతుందా అని చూసాను టక్క టేసి మళ్ళీ ఆ ట్రే లో పెట్టేసి ఆ వ్యాన్ లో ఈ ఎప్పటి నుంచో చెప్దామా వద్దా ఎందుకు నేను జనాలందరూ భయపడతారని నేను చెప్పలేదు కానీ ఈ రోజుకి నాకు కళ్ళంటే అది నిజంగా పాపం అది ఐ థింక్ వాళ్ళ పెళ్లికి డెలివరీ అవుతున్నాయేమో నాకు తెలిసి ఆ ఫుడ్ అని సోషల్ రెస్పాన్సిబిలిటీ మీద షుడ్ ఐ కంప్లైంట్ ఆర్ షుడ్ ఐ కీప్ మై మౌత్ షార్ట్ సో ఇది ఇది జరిగింది మూడు సంవత్సరాలు బ్యాక్ జరిగింది నేను అప్పుడే వచ్చాను కానీ విదేశాల నుంచి కొద్దిగా నాకు బాధ అనిపించింది బట్ ఇట్ ఈ రోజుకి నా కళ్ళ ముందు కదా అంటే ఇప్పుడు నా పాయింట్ అక్కడ మూడు రకాలుగా ఆలోచించాను ఇప్పుడు ఏంటి ఆన్ టైం డెలివరీ అవ్వకపోతే ఆ మేనేజర్ గడి ప్రాబ్లము లేకపోతే ఇది ఎవరు ఆ మే ఆర్గనైజేషన్ వాళ్ళు ఆ స్వీట్స్ ఇవ్వలేదంటే ఈ పిల్లోడి మీద వాడు ఎంత డెలివరీ బాయ్ మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది డెలివరీ బాయ్ కదండి అది యాక్చువల్లీ ఒక పెద్ద స్వీట్ షాప్ లో నుంచి ట్రాన్స్ఫర్ ఉంటుంది ద హోల్ ట్రక్ చాలా లార్జ్ క్వాంటిటీ ఆఫ్ స్వీట్స్ అవి కూడా ఆల్మోస్ట్ సెవెన్ ట్రేస్ ఆఫ్ స్వీట్స్ కింద పడిపోయింది టక్క టక్క పెట్టేశారండి దాంట్లో డాక్టర్ గారు నాకు ఒక విషయం చెప్పండి ఇప్పుడు రెండు మూడు డౌట్స్ ఉన్నాయి ఈ విషయంలో ఒకటేంటంటే అసలు ఏ ఫుడ్ని హీట్ చేసి తినచ్చు ఏ ఫుడ్ని అసలు వండిన ఆహారాన్ని ఒకసారి డైరెక్ట్గా తినటం బెటరా లేకపోతే దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని లేకపోతే పక్కన పెట్టుకుని మళ్ళీ మళ్ళీ హీట్ చేస్తుంటారు కొంతమంది ఇప్పుడు పప్పుచారు సాంబారు ఇలాంటివి మార్నింగ్ వండిని కూడా సాయంత్రం నైట్లో తినేటప్పుడు ఖచ్చితంగా వేడి చేసి తింటూ ఉంటారు కొంతమంది అది ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టుకున్నా కూడా అలా రీహీట్ చేయడం అనేది కరెక్ట్ కాదని విన్నాను నేను మల్టిపుల్ రీహీటింగ్ ఇస్ నాట్ గుడ్ బికాస్ దాంట్లో ఉన్న బ్యాక్టీరియాని ఏదైతే షెల్స్ ఉన్నాయో దాన్ని ఎస్టిమ్యులేట్ చేస్తూ ఉంటాము సో ఎస్పెషలీ రైస్ ఐటమ్స్ నేను చాలా మంది ఇప్పుడు ఎస్పెషల్లీ ఈ సీజన్ మాన్సూన్ సీజన్ లో వాటర్ కంటామినేషన్ ఉంటుందండి సో వచ్చిన వాటర్ వీళ్ళు యాడ్ చేసిన వాటర్ మళ్ళీ రీహీట్ చేసినప్పుడు వాటర్ హీట్ చేసినప్పుడు దాని నుంచి వచ్చిన బ్యాక్టీరియా రియాక్టివేట్ అవడము నాకు ఈ వన్ వన్ వీక్ టెన్ డేస్ నుంచి చాలా మంది వామిటింగ్ గ్యాస్ట్రోటైటిస్ ఇలాంటి ఫీవర్ తోటి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సో మీరు చెప్తున్న పాయింట్ లో ఏడుగురు ఎఫెక్ట్ అయ్యారు కాబట్టి ఐ బిలీవ్ ఇట్ ఇస్ బికాస్ ఆఫ్ ది రీహీటెడ్ మీట్ అని నేను అనుకుంటున్నాను నేను సో కానీ జనరల్ గా ఈ ఈ వారం రోజులు పది రోజుల నుంచి యావరేజ్ గ్యాస్ట్రిక్ పేషెంట్స్ ఫ్రమ్ గ్యాస్ట్రోటైటిస్ వామిటింగ్ నా దగ్గర అడ్మిట్ అయిన చాలా మంది ఉన్నారు సో రీహీట్ చేయడం అనేది కరెక్ట్ కాదు అయితే రీహీట్ చేయడం కరెక్ట్ కాదు సో వాళ్ళు కూడా జనాలు ఏమనుకుంటారు అంటే సరే రీహీట్ చేయకపోతే వాట్ ఈస్ అంటే ఎలా కుదురుతుంది మనం ఉన్న బిజీ లైఫ్ లోకి పొద్దున వెళ్ళి మళ్ళీ వండుకోవడం సాయంత్రం ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే ఒకళ్ళ ఇంట్లో కూర్చుని వండాలా అనేది క్వశ్చన్ సో విదేశాల్లో కూడా రీహీట్ చేసుకుని తింటారు కదా సో ఇవన్నీ చాలా పాయింట్స్ వస్తూ ఉంటాయి సో వాట్ ఐ రియలీ సజెస్ట్ ఈస్ నువ్వు ఎంత క్వాంటిటీ తినాలనుకున్నావో అంత క్వాంటిటీ పక్కా తీసి విత్ ఇన్ త్రీ టు ఫోర్ అవర్స్ రికమెండెడ్ టైమ్ లో మీరు ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి తర్వాత బయటకి తీసినప్పుడు నేను చెప్పాను చూసారడ ఎంత ఎంత టెంపరేచర్ వరకు తీసుకెళ్లాల చాలా సార్లు నోటీస్ చేస్తుంటారు మైక్రో పెట్టినప్పుడు ఓన్లీ ఆ బయట వరకే హీట్ అవుతుంది మధ్యలో ఉన్నది మైక్రోవేవ్ కాబట్టి నార్మల్ స్టవ్ మీద చెప్పండి స్టవ్ స్టవ్ మీద కూడా ఎలా ఉండాలంటే టెంపరేచర్ కొంతవరకు రీచ్ అవ్వాలి టెంపరేచర్ అంతవరకు రీచ్ అవ్వాలి అంటే మళ్ళీ నూనె పోసుకోవాల్సి వస్తుంది మళ్ళీ వాటర్ పోసుకోవాల్సి వస్తుంది ఇలాంటి అంత టైం ఇస్తారా లేదా అంత మొత్తం అంత ఫుడ్ అంతా హీట్ అయ్యేంత టైం ఇస్తారా లేదా దీస్ ఆర్ ది అదర్ థింగ్స్ స్టవ్ మీద నాకు తెలిసినంత వరకు రీహీటింగ్ ప్రాసెస్ చాలా తక్కువ మంది చేస్తారేమో నా ఉద్దేశం ఎందుకు అని అంటే రీహీట్ చేసిన అంత టెంపరేచర్ వరకు మొత్తం ఫుడ్ అంతా అంత టెంపరేచర్ వరకు తీసుకెళ్లాలి నాకు తెలిసి నాట్ ఓన్లీ జస్ట్ మీట్ ఇక్కడ బిర్యానీ ఏదో నాకు తెలిసి ఏ టైప్ ఆఫ్ మీట్ తిన్నారండి వాళ్ళు ఓన్లీ మటన్ మటన్లీ మటన్ నాకు తెలిసినంత వరకు ఆ టెంపరేచర్ కూడా రైట్ టెంపరేచర్ తీసుకెళ్లి ఉండరు కొన్నిసార్లు ఏమవుతున్నా రైట్ టెంపరేచర్ తీసుకెళ్లినా ఫ్లాస్టీడియం ఈ బ్యాక్టీరియా ఉంటుంది కదా అది నార్మల్గా షెల్ ఉంటుంది ఆ షెల్ బ్రేక్ టు బ్రేక్అౌట్స్ టెంపరేచర్ దాల్స్ తెలిసినంత వరకు ఒక ప్రాసెస్ ఆఫ్ ట్రాన్స్ఫర్ కానీ ప్రాసెస్ ఆఫ్ యాక్చువల్లీ ఫ్రిజ్ పెట్టే టైం కానీ ఇవన్నీ జరుగుంటాయి నాకు తెలిసి దట్ ఈస్ వై ఇట్ హాస్ బికమ్ లైక్ దాట్ సో నేను జనాలకు చెప్పాల్సిన మెసేజ్ ఏంటంటే మాక్సిమం ఎంతవరకు కావాలో అంతవరకు చేసుకోండి ఈవినింగ్ మీల్స్ లైట్ గా తీసుకోండి ఎందుకంటే చాలా మంది గ్యాస్ ప్రాబ్లమ్స్ హెవీ ఈవినింగ్ మీల్స్ వల్ల వస్తుంది కానీ మనం ఎందుకు ఈవినింగ్ టైం ఎక్కువ తింటాం అంటే ఫ్యామిలీ అందరూ ఉంటారు నలుగురితో కూర్చుని టేబుల్ మీద కూర్చుని తినచ్చు అన్న రిలాక్స్డ్ గా ఉంటారు ఈవినింగ్ కొంచెం తింటారు ఎక్కువ సో జనరల్ గా ప్రాబ్లం ఏమి వస్తుంది ఎస్పెషలీ వర్కింగ్ గ్రూప్ ఉన్న వాళ్ళు ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ వండి అలసిపోయి ఉంటారు మార్నింగ్ వచ్చేటప్పుడే వండుకొని తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టడం ఏదో చేయడమో చేసి ఈవినింగ్ మళ్ళీ హీట్ చేసి తింటూ ఉంటారు జనరల్ హౌస్ వైఫ్స్ ఉన్న దాంట్లో పాపం చాలా అంటే మెజారిటీ ఇంకా స్టిల్ దే లైక్ మా హస్బెండ్ వస్తున్నారు వర్క్ చేసి ఫ్రెష్ గా ఉండదు అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు సో వర్కింగ్ గ్రూప్ లో ఉన్న వాళ్ళు మెయిన్లీ సిమ్టమ్స్ వస్తున్నాయి వాళ్ళు అందరు బయటకు వెళ్తున్నారు ఈవినింగ్ కొంచెం హేవీగా తిన్నాము హీటింగ్ టైం ఎక్కువ పోవడం ఇలాంటి జరగడం వల్ల ఇవి భావిస్తున్నాను ఇంకొక డౌట్ కూడా ఉంది డాక్టర్ ఇప్పుడు మనం ఫ్రిడ్జ్ లో పెట్టి వాడద్దు అది తినొద్దు అని అంటున్నాం మరి మిల్క్ లాంటివి కర్డ్ లాంటివి కంపల్సరీ ఫ్రిడ్జ్ లోనే పెట్టాలి లేకపోతే మిల్క్ ఫ్రిడ్జ్ లో పెట్టకపోతే పాడైపోతది పెరుగు కూడా సేమ్ పరిస్థితి ఫ్రిడ్జ్ లో పెట్టలేదు అనుకోండి పుల్లగా అయిపోతుంది అది తినలేనటువంటి సిచ్యువేషన్ మరి అలాంటి వాటి పరిస్థితి ఏంటి ఎగ్జాక్ట్లీ చాలా మంచి పాయింట్ చెప్పారు నా పర్సనల్ ఎగ్జాంపుల్ చెప్తాను సో విదేశాల్లో మిల్క్ యావరేజ్ గా దాని మీద ఎక్స్పైరీ టైం ఉంటుంది త్రీ టు ఫోర్ డేస్ అది పాశ్చరైజ్డ్ దే ఆల్సో యాడ్ సమ్ పాశ్చరైజ్డ్ కెమికల్స్ టు మెయింటైన్ సర్టిన్ ప్రిజర్వేషన్ ఆ టైం అయిపోయిన తర్వాత కంపల్సరీ పారయ్యారు త్రీ డేస్ ఉంటుంది ఎంతో మాక్సిమం అక్కడ ఇక్కడ వచ్చిన తర్వాత డేస్ అంత నాకు తెలిసి మనం ఇంకా మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది మనకి సో నా ఉద్దేశం ప్రకారము సాయంత్రం కల్లా పెరిగి చేసుకుని దాన్ని మనం ఏం చేసేవాళ్ళం పొద్దున్న పాలు వస్తే సాయంత్రాన్ని పెరిగి చేసుకుని నెక్స్ట్ రోజు తినేసి అయిపోతుంది నాట్ డూయింగ్ లైక్ ద సో ఈ మధ్య నేను ఏం చేస్తున్నాను అంటే నాకున్న బిజీకి నేను ఒక మిల్క్ ప్యాకెట్స్ తెప్పిస్తాను అవి ఏం చేస్తానంటే అంటే దాని మీద కూడా ఎక్స్పైరీ టైం ఉంటుంది ఎక్స్పైరీ టైం ఉన్న మూడు రోజుల ముందే పాడైపోతుంది సో నేను మా వాళ్ళకి చెప్తా ఏదైతే ప్రొడక్షన్ టైం డేట్ ఉందో దాన్ని స్టాంప్ వేశారో అదే ఓపెన్ చేయాలి ఎందుకంటే నేను కూడా రెండు మూడు సార్లు చేసి అది ఒక ఫుల్ టేస్ట్ వచ్చేస్తుంది దాంతో గ్యాస్ట్రన్ రెడ్డిస్ వస్తుంది అనమాట ఎందుకు అని అంటే చిన్న చిన్న పాటు ఉంటుంది క్యాలరీస్ సెవెంటీ త్రీ క్యాలరీస్ ఉంటాయి సో నేను ఇలా ఐ మీన్ గ్యాస్ట్రోటాలజిస్ట్ అయినా నాకు టైం ఉండదు కాబట్టి ప్రాక్టీస్ లో సో ఐ రాధర్ డిపెండ్ ఆన్ సమ్ యోగ తెలుగుతో చేస్తాను కానీ నేను చూసిన ప్రకారం ఏంటంటే ఇంకా త్రీ డేస్ ఎక్స్పైరీ ఉంటున్నా అది ఫైవ్ డేస్ ఇస్తారు అది నాకు రెండు రోజులకే చేంజ్ అయిపోతుంది ఇక్కడ ఏమవుతుంది ట్రాన్స్ఫర్ టైం ఉంటుంది బ్లింకెట్ లో పెడతారు బండి మీద వేసుకొస్తారు వాడు సో ఆ టెంపరేచర్ మారింది అప్పుడు ఏమవుతుంది బ్యాక్టీరియా అప్పుడు దాకా పొడుకున్నవి ఒకసారి మళ్ళీ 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 బయటికి తీసి ఎమ్మడే తనం మళ్ళీ లభిస్తాయి సో యూ అండర్స్టాండ్ సో ది ది ఫుడ్ చైన్ ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ సో నా ఉద్దేశం ప్రకారము ఒక్కసారి ఆ సింగపూర్ ఎయిర్లైన్స్ ఫుడ్ ప్రాసెసింగ్ చైన్ ఫుడ్ చైన్ అంటారండి అది కనుక సమరైజ్ చేయగలిగితే అందరికి క్లియర్ గా అర్థం అవుతుంది నా ఉద్దేశం ప్రకారం దట్ వాజ్ ఇట్ వాస్ వన్ అండ్ హాఫ్ అవర్ ప్రోగ్రామ్ బట్ ద దెఫ్ వాస్ మేకింగ్ హౌ దే హౌరైల్ దే ఆర్ అండ్ ద వాకింగ్ అండ్ ఏ టైప్ ఆఫ్ ఫుడ్ ఎప్పుడు ఎలా ప్రాసెస్ చేశారు అద్భుతం ఉంది ఆ డాక్యుమెంటరీ సింగపూర్ కేటరింగ్ వాళ్ళది చేసారన్నమాట ఫ్యాంటాస్టిక్ ఫుడ్ చైన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఎప్పుడైతే ఆ టెంపరేచర్ వేరియేషన్స్ ఉన్నప్పుడు వచ్చినప్పుడు కంపల్సరీ బాక్టీరియా మల్టిప్లై అయ్యి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి ఏదైనా కేర్ఫుల్ గా ఉండాలి అంటే ఫ్రెష్ ఫుడ్ తినాలి ఫ్రెష్ గా అప్పటికప్పుడు చేసుకొని తినడానికి ఫ్రిడ్జ్ లో పెట్టడం వాటిని ఒక రోజుకో రెండు రోజులు కొమ్ముడు చాలా మంది చూస్తుంటారు నాలుగు ఐదు రోజుల తర్వాత కూడా తింటుంటారు ఫ్రిడ్జ్లో నుంచి ఫుడ్ తీసి వేడి చేసి పిల్లలకు పెట్టేవాడిని కూడా చూసానండి నేను మనమే తినకూడదంటే పిల్లలకు కూడా పెడుతుంటారు కొంతమంది మాన్సూన్ సీజన్ ఫుల్ ఓకే ఓకే రైట్ సార్ ఫ్రెష్ ఫుడ్ తింటే ఏ ప్రాబ్లమ్స్ ఉండవు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ మచ్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి